శుభవార్త.
మేడం
మాకు కొద్దిగా అనుకున్నామా?
సార్ దండ పట్టుకోండి. మేడం గారు కొద్దిగా కొద్దిగా మేడం గారు మేడం గారు ప్లీజ్.
అరుపులు ఎక్కువైపోయినాయి కదా,
ఫోటో రావాలి కదా, అరుపులు కాదు.
అయిన తర్వాత నిలబడతారు కదా.
రెండు నిమిషాలు అయిపోతుంది.
Okay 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 madam sir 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 ఒక ఫోటో ప్లీజ్ సార్ ఉండండి, ఒక ఫోటో.
సార్.
ఈ దేశంలో సామాజిక సంస్కరణలకి ఆద్యులు, సంఘ సంస్కర్త, ఒక రచయిత, ఒక జర్నలిస్టు, ఈ రకంగా జీవితంలో అనేక కోణాలను ఆవిష్కరించి ఇవాళ భరతజాతి గుర్తించుకునే విధంగా తన జీవితాన్ని జీవితకాలం కృషి చేసిన మహాత్మా జ్యోతిబా పూలే గారి జయంతి సందర్భంగా వారి స్మృతికి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాను. స్త్రీ విద్య అనేది సమాజానికి ఎంత అవసరమో, సమాజం అభివృద్ధి సాధించాలంటే స్త్రీ విద్య అనేది చాలా అవసరమని పంతొమ్మిదవ దశాబ్దంలో శతాబ్దంలోనే మహాత్మా జ్యోతిబా పూలే గారు గుర్తించారు. కేవలం విద్య మీద దృష్టి పెట్టడమే కాకుండా సమాజంలో ఉంటున్న అసమానతలు తొలగించడం కోసం గలమెత్తి సత్యశోధక సంస్థను స్థాపించి ఈ అసమానతల్ని, మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా ప్రజల్లో అవగాహన కల్పించి వాళ్ళలో చైతన్యాన్ని రగిలించే ప్రయత్నం చేశారు. అసమానతలకి, సమాజంలో ఉంటున్న ఈ హెచ్చుతగ్గులకి వ్యతిరేకంగా దీనబంధు అనే పత్రికను స్థాపించి సమాజంలో ప్రజల్ని చైతన్యం రగిలించే ప్రయత్నం వారు ఆ రోజుల్లోనే చేశారు.
ఇవాళ యాదృచ్ఛికం నేషనల్ మదర్హుడ్ సేఫ్టీ డే. ఇవాళ మహాత్మా పూలే గారు బాలహత్య ప్రబంధ గృహాల్ని బాలహత్య ప్రబంధ గృహాల్ని నిర్మించి బాలింతలపైన, వితంతుల మీద ప్రత్యేకంగా దృష్టి నిలిపెట్టే ప్రయత్నం చేశారు. వారి సాధికారత కోసం ప్రయత్నం చేశారు. ఇవాళ అది యాదృచ్ఛికం వారి జన్మదినం నాడే national women women safety mother safety hood day కావడం అనేది యాదృచ్ఛికం కావచ్చు. ఈ రకంగా అనేక రకాలైన ప్రయత్నాల్ని, సమాజంలో మార్పులు తీసుకొచ్చే ప్రయత్నాల్ని వారు చేశారు. వారి ఆశయాలు అందుకనే వారు ఇవాళ మహాత్మాలాగా ఉన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా తనకు ఆదర్శం అని చెప్పారంటే వారి గొప్పతనం, ఆ మహనీయుని గొప్పతనం మనం అర్థం చేసుకోవాల్సి ఉంది. ఆ మహనీయుడి అడుగుజాడల్లో నడుస్తున్న ఇవాళ ప్రభుత్వాల కేంద్రంలో కానీ ఎన్డీఏ కానీ వారు ఏ మార్గం చూపారో ఆ మార్గంలో వెళ్తూ వారి ఆశయాలకు అనుగుణంగా పాలన అందించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరు ఇప్పటిదాకా గౌరవ మంత్రివర్గులు చెప్పినట్టుగా బీసీ రుణాల విషయం కావచ్చు, లేదా అత్యధికంగా ఈ ఆర్థిక సంవత్సరంలో దాదాపు నలభై రెండు వేల కోట్లు బీసీల అభివృద్ధి కోసం నిధులు కేటాయించడం కావచ్చు జరుగుతున్నాయి. అదేవిధంగా గృహాలకి ప్రత్యేకంగా కేంద్రం ఇస్తున్న నిధులకి మళ్ళీ యాభై వేలు అదనంగా ఇచ్చి బీసీల గృహ నిర్మాణం విషయంలో కావచ్చు వాళ్ళ జరుగుతూ ఉంది. ఇవా అదేవిధంగా పీ ఫోర్ కార్యక్రమాన్ని ప్రధానంగా, ఎందుకంటే గ్రామాల్లో కానీ అట్టడుగున ఉంటున్న వాళ్ళు బలహీన వర్గాల వారు ఎక్కువ ఉంటున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని సమాజంలో అత్యున్నత స్థానంలో ఉంటున్న పది శాతం మంది సమాజంలో అట్టడుగు స్థానంలో ఉంటున్న బలహీన వర్గాలకు, అణిగిన అణగారిన వర్గాలకి చేయూత అందించడం కోసం పీ ఫోర్ తీసుకురావడం దేశంలోనే ఒక వినూత్నమైన కార్యక్రమం. అటువంటి కార్యక్రమాన్ని తీసుకొచ్చినందుకు, ప్రజల జీవితాల ప్రమాణాలు పెంచుతున్నందుకు నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని ప్రత్యేకంగా ధన్యవాదాలు, బీసీల తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా కేంద్రంలో కూడా ఒక అణగారిన వర్గాలకి అవకాశం సాధికారత కోసం jyotiba పూలే గారు ప్రయత్నిస్తే దాన్ని అందిపుచ్చుకొని ఒక బీసీ సమాజానికి సంబంధించిన వ్యక్తి వాళ్ళ నాయకుడు దేశానికి వరుసగా మూడోసారి ప్రధానమంత్రిగా ఉన్నారు. అనేక రకాలైన విప్లవాత్మక నిర్ణయాలు కానీ, నిర్ణయాత్మక చర్యలు కానీ, లేదా సాహసోపేతమైన చర్యల కారణంగా ఇవాళ దేశ ప్రజల జీవన గతిలో మార్పులు తీసుకొచ్చారు, జీవన ప్రమాణాలు పెంచే ప్రయత్నం చేస్తున్నారు. అభివృద్ధి కార్యక్రమాలు కానీ, అనేక రకాలైన సంక్షేమ పథకాలు కానీ తీసుకురావడమే కాకుండా దేశ సార్వభౌమత్వాన్ని కాపాడుకుంటే ఇవాళ ప్రపంచంలోనే విశ్వనాయకుడిగా ఎదిగే ప్రయత్నం ఇవాళ నరేంద్ర మోడీ గారు చేశారు. ఎక్కడో ప పదకొండవ స్థానంలో ఉన్న ఆర్థిక వ్యవస్థని ఒక బీసీ సమాజంలో పుట్టిన వ్యక్తి ఇవాళ నాలుగో స్థానాన్ని తీసుకెళ్లి ప్రపంచమంతా భారతదేశం వైపు చూసే దిశగా ప్రయత్నాలు చేశారు. ఈ రకంగా బీసీల కోసం కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం, రాష్ట్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం అణగారిన వర్గాల అన్నిటి కోసం వాళ్ళ సాధికారత కోసం పనిచేసింటే గత ఐదు సంవత్సరాలు రాజకీయాలు విమర్శ చేయదలుచుకోలేదు, కానీ గుర్తు చేసుకోక తప్పదు.
మహాత్మా జ్యోతిరావు పూలే గారి నూట తొంభై తొమ్మిదవ జన్మదినోత్సవాన్ని జరుపుకోవడం చాలా సంతోషం అండి. దాదాపుగా రెండు వందల సంవత్సరాల క్రితం ఈ దేశంలో ఉన్నటువంటి సామాజిక రుగ్మతలు ఉన్నటువంటి పరిస్థితుల్లో జన్మించి వివక్షను కూడా ప్రత్యక్షంగా ఎదుర్కొని వారికి ఉన్నటువంటి వనరుల్లోనే విద్యా వ్యాప్తి, ముఖ్యంగా మహిళా విద్య కోసం ప్రోత్సాహాన్ని ఇవ్వటం, వారి దానిలో కూడా వారి సతీమణిని కూడా విద్యను అభ్యసం చేసే విధంగా చేసి ఉపాధ్యాయురాలుగా చేయటం, సమాజానికి మార్గదర్శకంగా నిలవడం చాలా అభినందించదగిన విషయం. వారు విద్య పట్లే కాకుండా రైతుల పట్ల, రైతు సమస్యల పట్ల ఎనలేని కృషి చేశారు. అదేవిధంగా మూఢాచారాలు ఉన్నటువంటి వాటి మీద కూడా వివక్షని మీద పోరాటం చేశారు. సాంఘిక దురాచారాల మీద కూడా పోరాటం చేయడం జరిగింది. అటువంటి మహనీయులు పుట్టిన తర్వాత దాదాపు నూట తొమ్మిది సంవత్సరాల తర్వాత కూడా వారి గురించి స్ఫూర్తిగా పొందడం అనేది వారు చేసినటువంటి కృషిని తెలియజేసుకుంటూ, ఈరోజు అంబేద్కర్ గారు కూడా వారి స్ఫూర్తిగా ముందుకు వచ్చినటువంటి చరిత్రలో ఉన్నాయి. మన ప్రధానమంత్రి మోడీ గారు కావచ్చు, ఈరోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, వీరందరి యొక్క ఆశయాల స్ఫూర్తి కోసం, ఈ వర్గాల యొక్క అభివృద్ధి కోసం, ఉన్నతి కోసం శ్రమిస్తూ ఉన్నారు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పోయినసారి పూలే రెసిడెన్షియల్ స్కూల్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మహాత్మా జ్యోతిరావు పూలే రెసిడెన్షియల్ స్కూల్స్ని పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరంలో ఆ పే పేరుకు బీసీ స్కూల్స్ నామకరణం కూడా చేయడం జరిగింది. ఈరోజు బీసీ కార్పొరేషన్ గత ఐదు సంవత్సరాలు నిర్వీర్యం అయిపోతే ప్రభుత్వం వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున ఈరోజు బీసీల కోసం స్వయం సమృద్ధికి మన లోన్లు కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు అధికారికంగా కలెక్టరేట్లో వాటిని లాంచింగ్ కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతుంది. ఈరోజు బీసీలకు ఇల్లు కట్టుకోవడానికి గతంలో ఎస్సీ ఎస్టీలకి కేంద్రం ఇచ్చిన దానికన్నా అదనంగా ఎస్సీలకు యాభై వేలు, ఎస్టీలకి డెబ్బై ఐదు వేలు ఇస్తే పోయిన ప్రభుత్వంలో పోయిన ముఖ్యమంత్రి ఆ యాభై వేలు డెబ్బై ఐదు వేలు తగ్గించేశారు. ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బీసీలకు ఎస్సీలకు యాభై వేలు అదనంగా మనం ఇంటి కట్టుకోవడానికి ఇళ్ల నిర్మాణానికి ఇవ్వాలని, ఎస్టీలకు డెబ్బై ఐదు వేలు ఇవ్వాలని చెప్పేసి ఏ అయితే వర్గాలు ఉన్నాయో ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయో వాళ్ళ లబ్ధి చేకూర్చాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనిలో భాగంగా గత ప్రభుత్వంలో లబ్ధిదారులు కూడా ఈ పెంపుదల వర్తింపజేస్తూ చర్యలు తీసుకోవడం జరిగింది. గత ప్రభుత్వం ఏం చేశారంటే తెలుగుదేశంలో కట్టుకున్న ఇళ్ళకి రూపాయితోటి ఇళ్ళను ఆపేసిన మనం ప్రజలందరూ సమానం అనే భావంతో మా ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తున్న విషయాన్ని మీరు గమనించుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు బీసీలకు చట్టసభల్లో ఇచ్చినటువంటి ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కూడా గత ప్రభుత్వం తగ్గించింది. తిరిగి ఆ రిజర్వేషన్లు కూడా మా ప్రభుత్వం యథావిధంగా అమలు చేసే విధంగా చర్యలు తీసుకున్నామని కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు బీసీలకి గౌరవం జరిగిందంటే అది ఎన్డీఏ ప్రభుత్వంలో ఉంది. ఆ రోజు తెలుగుదేశం పార్టీ, ఆ రోజు అన్న ఎన్టీఆర్ గారు బీసీల బ్యాకే వెన్నెముకగా తెలుగుదేశం పార్టీ ముందు నడిపించిన విషయాన్ని కూడా తెలియజేసుకుంటూ, ఆ మహనీయుని యొక్క ఆశయాలకు అనుగుణంగా మా ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం కట్టుబడిందని తెలియజేసుకుంటూ వారికి ఘనంగా నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకున్నాను. Thank you అండి.
జన్- జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి గౌరవ మన డిస్ట్రిక్ట్ మినిస్టర్ గారు, అదేవిధంగా హెల్త్ మినిస్టర్, స్థానిక శాసనసభ్యులు మేయర్ గారు, then A P tourism board chairman అందరూ సమక్షంలో ఈరోజు ఆయన విగ్రహానికి ఘనంగా నివాళి అర్పించడం జరిగింది. ఆయన సోషల్ జస్టిస్ కోసం, సోషల్ ఈక్వాలిటీ, స్త్రీ విద్య కోసం చేసిన మంచి పని ఈరోజు మనము స్మరించుకుంటున్నాము. ఆయన జీవితాన్ని మనం ప్రతి ఒక్కరు కూడా స్ఫూర్తిగా తీసుకుంటూ ఆయన ఆశయాల్ని ముందుకు తీసుకువెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ధన్యవాదాలు.
శుభవార్త.